హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ని మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత తోటకూర కోద్దామని వచ్చాను. లాస్ట్ వీడియోలో కంపోస్ట్ వేసి తోటకూర విత్తనాలు అయితే వేసాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను తోటకూర ఎలా గ్రో అవ్విందని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ తోటకూరేనండి ఇది. చాలా హెల్తీగా అయితే గ్రో అవ్వింది. ఇంకా ముందే కోసేయాలి కానీ నేను కొంచెం లేట్ చేశాను. ఆల్రెడీ వీటికి విత్తనాలు కూడా వచ్చేస్తున్నాయి. ఇవాళ అయితే totakoora pappu చేద్దామని తోటకూరను అయితే కోసుకుంటున్నాను. తోటకూర పప్పులోకి కాంబినేషన్గా బీన్స్ కర్రీని కూడా చేద్దాము అనుకుంటున్నాను. కర్రీ కాదండి, beans fry చేద్దాము అనుకుంటున్నాను. పప్పులోకి ఏదైనా ఫ్రై ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని. ఇంకా ఈ వీడియోలో అయితే ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మనం తీసుకునే ఆహారాలు ఉంటాయి కదా, వాటిలో ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువ శాతం ఉంటాయి. అయితే ఈ మధ్యకాలంలో వాటికి ఎక్కువగా మందులు, రసాయనాలు ఎక్కువగా వేసి పండిస్తున్నారు కదా. అలా రసాయనాలు వేసి పండించినప్పుడు నీటితో బాగా కడిగి వండవలసిన అవసరమైతే ఎంతైనా ఉంది. ప్రతి ఏడాది ఎన్విరాన్మెంటల్ వర్కింగ్ గ్రూప్ అనే సంస్థ పురుగు మందులను కలిగి ఉన్న ఉత్పత్తుల జాబితాని విడుదల చేస్తుంది. అలా ఈసారి కూడా ఎనిమిది రకాల ఆహారాలపై ఎక్కువగా పెస్టిసైడ్స్ ఉండే అవకాశం ఉందని ఆ సంస్థ అయితే చెప్తుంది. మరి ఇలా పండించిన కూరగాయల్ని ఎక్కువసేపు నీటిలో నానబెట్టుకుని అయితే వండుకోవాలి. మరి ఎక్కువగా ఏ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ మీద ఇలా పెస్టిసైడ్స్ ఉంటున్నాయో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా నేను ఇక్కడైతే తోటకూరని కట్ చేసేసుకున్న తర్వాత కుక్కర్లో వేసేసుకుని ఒక టూ త్రీ విజిల్స్ వేయించేసుకుని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా beans fry చేస్తాను అన్నాను కదా, ఆ బీన్స్ ఫ్రైలోకి పప్పుల పొడిని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే పల్లీలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చిని వీటిని ఫ్రై చేసేసుకుని లాస్ట్లో ఫ్రైలో యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మామూలుగా ఫ్రై చేసుకునే కన్నా ఇలా పప్పుల పొడిని యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా చాలా ఫ్రైస్లో వీటిని యాడ్ చేసుకోవచ్చండి ఈ పప్పుల పొడిని. లైక్ బీరకాయలో యాడ్ చేసుకోవచ్చు, పొటాటోలో యాడ్ చేసుకోవచ్చు, బెండకాయలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఏ ఫ్రైలోనైనా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అనేది. ఈ పప్పులన్నిటినీ ఫ్రై చేసేసుకుని అయితే ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకుని బీన్స్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత పప్పు అయితే ఉడికిపోయిందండి. ఈ పప్పులోకి ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, అలాగే కొద్దిగా వాటర్ని కూడా వేసేసుకుని పప్పును కూడా ఉడికించేసుకుని తాలింపు పెట్టేసుకుంటే పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇవి కూడా పూర్తిగా చల్లారిపోయినాయి. మిక్సీ జార్లోకి వేసేసుకుని ఇలా పొడిలో అయితే సిద్ధం చేసేసుకుంటున్నాను. ఒక పక్క బీన్స్ కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా గ్యాస్ను ఆఫ్ చేసేసుకుంటాము ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లో. అనగా ఈ పప్పుల పొడిని వేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే beans fry కూడా రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ అయితే కొబ్బరి చెక్కలు ఉన్నాయండి. సో వాటిని తురిమేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంతకు ముందు చెప్పాను కదండి, ఎక్కువగా ఏ ఏ కాయగూరలు అండ్ ఫ్రూట్స్కి మందులు ఎక్కువగా స్ప్రే చేస్తున్నారనేది. మొదటిగా అయితే పాలకూర అండి. పాలకూరపై సెవెంటీ సిక్స్ పర్సెంట్ పురుగు మందుల అవశేషాలు అనేవి గుర్తించారంట. దీనిపై పెరిత్రిన్ అనే కెమికల్ అనేది మనుషులకి అలాగే జంతువులకు కూడా హానికరం అంటండి. పాలకూర ఎప్పుడు వండుకున్నా సరే ఒక పావు గంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టిన తర్వాత రెండు మూడు సార్లు కడిగిన తర్వాతే పాలకూరను అనేది వండుకోండి. పాలకూరనే కాదండి, ఏదైనా సరే ఉప్పు నీటిలో ఒక పావు గంట సేపు నానబెట్టి వండుకుంటే చాలా మేలు. ఇంకా సెకండ్ ఫ్రూట్ వచ్చేసి స్ట్రాబెర్రీ అండి. ఈ స్ట్రాబెర్రీ అయితే చాలామంది ఇష్టంగా తింటారు కదా. ఈ స్ట్రాబెర్రీస్ ఒక హండ్రెడ్ ఫ్రూట్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ హండ్రెడ్ ఫ్రూట్స్లో నైంటీ నైన్ ఫ్రూట్స్ మీద ఈ పురుగు మందుల అవశేషాలు అనేవి గుర్తించారంట. ఇంకా భయపెట్టే నిజం ఏంటంటే ఒక పది రకాల పురుగు మందుల స్ప్రేన్ అనేది స్ట్రాబెర్రీ మీద గుర్తించారంటండి. సో స్ట్రాబెర్రీస్ తీసుకున్నా కూడా ఒక అరగంట పాటు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుని స్ట్రాబెర్రీస్ని తీసుకోండి. ఇంకా ఈ లిస్ట్లో అయితే గ్రేప్స్ ఉన్నాయండి, ద్రాక్ష పళ్ళు, అలాగే పియర్స్ ఫ్రూట్ ఉంటుంది కదా అది, పీచెస్ పీచెస్ అనే ఫ్రూట్ ఉంది కదా అది, ఇంకా ఇంకా చాలామంది ఇష్టంగా తినే యాపిల్ అండి. యాపిల్ అయితే ఎప్పుడూ కూడా తొక్క పీల్ చేసుకుని తింటేనే చాలా మంచిది. యాపిల్ అనే కాదు, ఏ ఫ్రూట్ అయినా ఏ వెజిటేబుల్ అయినా కాసేపు ఉప్పు నీటిలో నానబెట్టుకుని తింటే చాలా మంచిది. మనం అన్నీ తగ్గించలేము, అట్లీస్ట్ మనం చేయగలిగింది చేస్తే అయినా బాగుంటుంది కదా అనేది నా ఉద్దేశం. మార్నింగ్ అయితే తోటకూరను కట్ చేసేసాను కదా, సో దాంట్లోకి మళ్ళీ తోటకూర విత్తనాలు వేద్దామని నా దగ్గర అయితే ఫుడ్ వేస్ట్ ఉంది, అది వేసేసి అయితే మళ్ళీ తోటకూర విత్తనాలు వేసుకుంటున్నాను. ఇంకా వీడియోలో అయితే ఎటువంటి కంపోస్ట్ గురించి చెప్పాలనుకుంటులేదు, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియోలో అయితే చూడండి. ఇంకా విత్తనాలు అయితే వేసేసుకుని వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకున్నాను. ఇంకా నైట్ అయితే టిఫిన్ చేద్దాము అనుకుంటున్నాను. ఒక కొత్త రకం వెరైటీని అయితే ఈ వీడియోలో అయితే ట్రై చేశాను, ఫస్ట్ టైం ట్రై చేశాను. అంటే అది ఉంటుంది కదా గోధుమ రవ్వ, దాంతో గారెలు అయితే ట్రై చేశానండి. గోధుమ రవ్వ ఇంకా పొటాటో పొటాటోతో చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం ట్రై చేసిన బాగానే వచ్చాయి. గోధుమ రవ్వనైతే ఫస్ట్ ఒక కప్పు తీసుకోండి, మీరు ఎంత కావాలంటే అంత తీసుకుని కొంచెం మరి కొంచెం అది రవ్వ రవ్వగా ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ అలాగే పెరుగుని వేసుకోవాలి. మీ దగ్గర ఎక్కువ పెరుగు ఉండేటట్లయితే పూర్తిగా పెరుగుతోనే మిక్స్ చేసుకోవచ్చు, లేదా తక్కువే మజ్జిగ ఉందనుకోండి ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసుకుని ఒక అరగంట పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత అరగంట తర్వాత పొటాటో ఉడకబెట్టుకుని ఇలా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులో వేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడాని కూడా వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకుంటే కొంచెం అవి ఉబ్బినట్టు గారెలాగా చాలా ఫ్లఫీగా వస్తాయి. మరీ ఎక్కువగా వేసుకోకండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా నూనె అనేది పీల్చేస్తాయి. ఇలా పిండిని అయితే గారెల కన్సిస్టెన్సీకి తగినట్టుగా అయితే కలుపుకోండి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా గారెలకి పిండిని ఏ విధంగా సిద్ధం చేసుకుంటామో ఆ విధంగా రెడీ చేసుకుని అయితే గారెల్ని వేసుకోండి. బిగినర్స్ అయితే కొంచెం భయపడతారు కదా గారెలు అవి వేసుకుంటానికి. సో ఇలా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని మీద ఇలా గారె షేప్లోకి ఒత్తుకుని ఆయిల్లో వేసేసుకోవడమే. దీంట్లోకి పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీ కానీ ఏ చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే పల్లీ చట్నీ అయితే చేశాను, ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంది రెసిపీ అయితే. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాము అనుకుంటున్నానండి. మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.